ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. స్వామీజీ అనేక నీతుల గురించి, సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి, తన భక్తులకు చెప్తున్న విషయం గురించి, నాయనా నిజమేందో ఎవరికి తెలియడం లేదు. మామూలుగా మన ఇంటి దొంగలను గుర్తించితే కదా ముందు, ఇంటి దొంగలు ఏ విధంగా గుర్తించితే సమస్య పరిష్కారం అవుతుంది గుర్తించేవాళ్ళు లేరు. ఇంటి దొంగలను గుర్తించలేకుండా ఓర విచారణ పేరుతో విచారణ చేసేసే ఉపయోగము. ఒక మెతుకు పెట్టుకుని, ఒక అన్నం మెతుకు ఒక మెతుకు పట్టుకుంటే చాలు కదా ఉడికింది తినింది. అందరూ ప్రతి ఒక్కడు మా మతానికి అన్యాయం జరిగింది, మా మతానికి అన్యాయం జరిగింది అని ఇటువంటి భావంతో ఉంది. అసలు కామన్గా ఉండేవాడు ఉన్నారు చూడు, వాళ్ళకి వ్యక్తిగత లాభం కోసం ఆ మతానికి ఈ మతానికి గొడవలు పెట్టి లాభం పొందే వాళ్ళని గుర్తించాలి మనము. ఎలా అంటే ఎక్కడ లాభం ఉంటే ఆ మతంతో చేతులు కలుపుతుంటారు. ఎక్కడ ఎవరిని అన్యాయం చేయాలంటే ఆ మతంతో చేతులు కలిపి ఏ మతాన్ని అన్యాయం చేయాలో ఆ మతం చేసుకుని అట్లా కామన్ మనుషులు ఉంటారు. మతాన్ని అంటే కామన్ మనుషులు అంటే వాళ్ళ అవకాశం కోసం ఏ మతాన్నైనా అన్యాయం చేస్తారు. ఏ వ్యక్తి వాళ్ళకి మా అవతల వ్యక్తి సుఖంగా బతకూడదు, అవతల వ్యక్తి ఆర్థికంగా పైకి రాకూడదు అనేటువంటి ఉమ్మడి మనుషులు కొందరు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఒక సొంత మతం అనేది ఉండదు, సొంత కులం అనేది ఉండదు. అన్ని రకాల కులాల పేర్లు చెప్పుకుంటారు, అన్ని రకాల మతాల పేర్లు చెప్పుకుంటారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఏదైనా పనులు అడగని పోయినప్పుడు, పనులు కావాలని పోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, మీ ఊళ్ళో ఓట్లు పడలేదు, పొలిటికల్ అయితే మీ ఊళ్ళో మేము పోట్లు మీరు శాంతంగా ఉంటే అంట వాళ్ళు ప్రతిఘటించవచ్చు కదా, వాళ్ళు ఎదుర్కోవచ్చు కదా, అట్లా పల్లెల్లో గొడవలు పెడతారు. ఆ గొడవలు పెట్టి శాంతి మార్గంలో ఉండండి, అందరు కలిసి ఉండండి అనేటువంటి మార్గాలు చెప్పరు. పనులకు పోయినప్పుడు మీ ఊళ్ళో మాకు ఓట్లు వేయలేదు, ఓట్లు పడలేదు, అవతలోడు అటుపోతే పోయాడు కదా, ఇతరులు ఇటు పోయాడు కదా, మీరేం చేస్తున్నారు, వాళ్ళని ప్రతిఘటించకూడదు, ఇంకా గొడవలు పెట్టుకొని కొట్లాటలు జరిపించేసి ఆ ఊరిని ప్రశాంతత లేకుండా చేస్తారు. ప్రశాంతత లేకుండా చేసి వీళ్ళేమో చెప్పిన వాళ్ళేమో పబ్బం కట్టుకుని పోతారు. అప్పుడు వాళ్ళు మామూలుగా ఏమంటారు, ఏమయ్యా మీకు ఓడిపోయిన వాళ్ళు మీరు దెబ్బతీయొచ్చు కదా, మీకు పోటీ వస్తున్న వాళ్ళు మీరు దెబ్బతీయొచ్చు కదా, మీరేమో వాళ్ళతో చేతులు కలిపి ఒకటైపోయారు, మేము ప్రజలు ప్రజలు మేము రైతులు రైతులు మేము కొట్లాడి బిడ్డలు పట్టుకొని కొట్టుకొని చాలా నష్టపోయాం, కేసులు చుట్టూ కొరి చుట్టూ ముందు కూడా పోయింది అని అడిగిన అనుకో, అడిగారు కొంతమంది. అడిగితే నాకు అప్పుడు ఈ మోసగాళ్ళు, దుర్మార్గులు, ఆ శత్రువులతో చేతులు కలిపి వీళ్ళ సొంత మనుషులు ఆర్థికంగా దెబ్బతిని కోర్టు చుట్టూ కేసుల చుట్టూ తిరిగి తిరిగి తిరిగిన వాళ్ళే వీళ్ళు కూడా దెబ్బతీయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే తన సమస్య తనకు వచ్చిందో, రైతులకి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ చిన్న చిన్న వాళ్ళని ఉద్యోగ మామూలుగా చిన్న చిన్న వాళ్ళని టార్గెట్ చేసి మా పార్టీ కాదు, మా మనుషులు కాదు, లేకపోతే ఈ విధంగా మీరు మీరు తొగులు పెట్టుకోవడం మాకు బలం ఉంటుంది, మీరు ఐక్యతగా ఉంటే మమ్మల్ని ప్రశ్నిస్తారు అనేటువంటి భావం ఎప్పుడైతే పెట్టి రాజకీయాలు చేయడం మొదలుపెట్టారో, వీళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత కోర్టులని, కేసులని, పోలీసుల కేసులని అవన్నీ బనాయించేసి ఏ విధంగా చేసేసారు. ఆ విధంగా బనాయించుకుంటూ వచ్చి ఏం చేశారంటే, అటు ఒకే ఏ మతమైన వ్యక్తి, ఆ పలానా వ్యక్తి పలానా మతము, పలానా కులము, పలానా ప్రాంతం అనేది లేకుండా వాళ్ళు అన్యాయం చేయడానికి ఎలా తయారు చేశారు అంటే స్వామీజీ చెప్తున్నాయన, ఫస్ట్ అన్యాయాలు చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ముందు తనకేం కావాలో చేసుకుంటాడు. ఒక 100 రూపాయలు డబ్బులు తీసుకొని మామూలు లాభపడి 10 రూపాయలు అవతలోడికి ఇచ్చి 90 రూపాయలు ఇతను తిని, ఈ 10 రూపాయలు అందరికి పంచి, ఈ 80 రూపాయలు తినేసి, ఈ 10 రూపాయలు ఎవరికైతే ఇస్తారో ఈ 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి వచ్చాడు. అవును, వాళ్ళకి ఫోన్ చేస్తే, సార్ సార్ ఈరోజు ఇన్స్పెక్షన్ జరిగిన సంఘటనలేనని కథలు మొదలుతున్నా, ఈరోజు పలానా వాళ్ళు వస్తున్నారు సార్, పలానా వాళ్ళు వస్తున్నారు అంటే అప్పుడు స్టార్టింగ్లోనే చేరిన రోజుల నుంచే ఇతను కన్నింగ్ మైండ్ అనమాట. ఆ కన్నింగ్ మైండ్తో ఈ విధంగా చేసి అప్పుడు ఆమెను ఆ 10 రూపాయలు కూడా లేకుండా పోయింది. అతను సొంత ఖర్చులు, ఆఫీసుల చుట్టూ తిరిగిన సొంత ఖర్చులు, జీతాల కొరకు ఖర్చులు పెట్టుకొని రావాల్సి వచ్చింది. వీడేమో మామూలుగా ఫోన్ చేసి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చెప్పి చెప్పినోడు ఇతనేమో బాగా జలసాగా కోటీశ్వరుడు అయిపోయాడు. కోటీశ్వరుడు అయిపోయేసి మామూలు దందాలు చేసే వ్యక్తులతో, పెద్ద పెద్ద వాళ్ళతో చేతులు కలిపేసి మోసాలు చేయడం మొదలుపెట్టాడు. మోసాలు చేయడం మొదలుపెట్టిన తర్వాత బ్లాక్మెయిల్ చేసిన మొదల తర్వాత ఎవరికి లాభం వస్తుంటే చాలు, పలానా మా హిందూ మతం వాళ్ళు లేకపోతే పలానా కులపోళ్ళు లాభం పొందాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టార్గెట్. అంటే మామూలుగా అతను కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు, ఏముండదు, వాళ్ళు మోసం చేయడమే. మోసాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు పావుగా వాడుకోవడం, ఈ విధంగా రావడం నిరంతర ప్రక్రియ అనమాట. చాడీలు చెప్పుకుంటూ బతకడం, ఈ విధంగా డబ్బులు సంపాదించుకోవడం, పొలిటికల్తో చేతులు కలపడం, ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మన మతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, మన ఇతర మతాలు మనల్ని టార్గెట్ చేయకుండా ఏ విధంగా చేస్తాం, మన హిందువులు ఏ విధంగా చంపుతుంటే ఏదో ప్రతి ముందు ఇంటి దొంగలు ఏం చేస్తున్నారో మీరు చూశారు, ఎంతమందికి అన్యాయం చేశారు, ఎంతమంది కడుపులు కొట్టారు, ఎంతమంది పిటిషన్లు పెట్టారు, ఎంతమంది చట్టాన్ని వాడుకుంటారు. ముందు చట్టాన్ని వాడుకుంటారు, తర్వాత బినామీలను వాడుకోరు. వాళ్ళ మీద నిరంతర ప్రక్రియ, నిరంతరము వీళ్ళకి అన్యాయం చేయించడమే పని. వాళ్ళు గ్రూప్ తయారైపోయింది అనమాట, ముఠా అనమాట. బందిపోటు దొంగలు ఏ విధంగా అయితే నిరంతరము భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు లాభపడ్డారో, అదేవిధంగా సేవకుల్లో కూడా ఒక గ్రూప్గా తయారైపోయి ఏ రోజు ఏ సమస్య తీసుకొస్తారో, ఏ విధంగా పిటిషన్లు పెడతారో మొత్తం చేయించేది వీళ్ళే. తినేదేమలే, తినేది వాళ్ళే ఎంత మొత్తం అడ్డదారులు ఆర్థికంగా లాభపడి ఈరోజు ఒకటి ఉపయోగించి కేసులు వేస్తారు, ఈ రేపు ఇంకొకటి ఉపయోగం. ఇదంతా మత వ్యతిరేకులు అనమాట. కులాన్ని వ్యతిరేకులు, మత వ్యతిరేకులు, కుల వ్యతిరేకులు, పొలిటికల్ ఉపయోగించుకొని ఈరోజు ఒక పిటిషన్, రేపు ఒక పిటిషన్, ఎల్లుండి ఒక పిటిషన్, ఈ విధంగా ఎక్కడ ఈ విధంగా జరుగుతుంటే ఆ విధంగా ఎందుకు జరుగుతుందో ఆలోచించేవాళ్ళు లేరు. మన సమాధానం చెప్పాలి కరెక్టే. నిరంతర ప్రక్రియ అయినప్పుడు మోసగాళ్ళు విన్నప్పుడు వాళ్ళు మోసగాళ్ళని టార్గెట్ చేసేది ఏ జీవో వచ్చినా తప్పుడు సమాచారం తయారు చేస్తారు. అక్కడ ఉన్న మనుషుల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెడతారు. నిరంతర ప్రక్రియ అయినప్పుడు వాళ్ళు బాగా వేసేసి దానికి ప్రమాదం తెస్తున్నప్పుడు ఇంతకుముందు అదే కదా జరిగిందా. ఇండియాలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు, అంతర్గత వ్యవహారాలు, మత ప్రభేదాల వల్ల ఇది ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మన మన ఈ అనేక అనేక చోట్ల దాడులు చేయించేసి రాజులు హిందూ సంపద దోసుకుని పోయేసి వాళ్ళు పాగా వేసేసి వాళ్ళ స్వాధీనం అయినాయి కదా. ఇప్పటికైనా ఆలోచించాలా, ఒక ప్రాంతంలో నిరంతరం ఏదో ఒక సమస్య వస్తుంది, దానికి కారణం ఎవరు, దీనికి హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి వాళ్ళు నిరంతరం పిటిషన్లు ఎందుకు పెడుతున్నారు అసలు ముందు అది చూడాలా. నిరంతరం కాగితాలు పెట్టి ఉద్యోగాలు ఎందుకు దీపిస్తున్నారో చూడాలి. హిందువులకి ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియాలి. హిందువులకు అన్యాయం ఎందుకు చేస్తున్నారో తెలియాలి. మంచిగా ఉండి ఈ విధంగా మోసాలు ఎందుకు చేస్తున్నారో తెలియాలి. హిందుగా నిరంతరం విచారణ పేరుతో, పిటిషన్ల పేరుతో ఎంతమంది బ్లాక్మెయిల్ చేశారు, కుట్రలు చేశారో చూడాలా. అంటే వీళ్ళు మత వ్యతిరేకాన్ని హిందువులు అన్యాయం చేయడానికి హిందూ సంస్థలు చేరారని ఆలోచించాలా. అసలు ఎందుకు ఇన్ని పిటిషన్లు, ఇన్ని కాగితాలు ఒక రోజు నుంచి కాదు, నిరంతర ప్రక్రియ అయినప్పుడు ఆలోచించండి. వాడు నష్టపోయేవాడు లక్ష లక్షలు అప్పులు తెచ్చి నష్టపోయేసి రేపు నింద వాడు భరిస్తాడు, అప్పులు పాలు చేసినాడు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు దీని వెనకాల ఎవరున్నారు కుట్రదారులు? సీక్రెట్ ఏజెంట్ ఏర్పాటు చేయండి. అసలు ఎవరు వచ్చారు, ఎవరు హిందువులకు అన్యాయం చేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎవరు పంపించారు, ఎలా పంపించారు, హిందువులకి అన్యాయం చేయమని ఎవరైనా పంపించారా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు వచ్చారా, లేకపోతే మతం మారాడా, లేకపోతే మతం మారకపోతే ఇన్ని అన్యాయాలు ఎందుకు చేస్తున్నారు, మోసాలు ఎందుకు చేస్తున్నారు, మోసాలు చేసే రోజు విచారణకు వస్తుందని వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు ఎందుకు బయటకు పోయారు, కాగితాలు బయటకు ఎందుకు పోయినాయి, వీటి వాళ్ళకి వాళ్ళకి అందరినీ ఎంతమందిని హిందువులు విశ్వాసంగా ఉండేవాళ్ళు ఎంతమందిని అన్యాయం చేస్తారు, ఇంతమంది అన్యాయం చేయడానికి కారణం ఏంది, ఇంతమంది తన ఎక్కడికి పోతే అక్కడ అంతా తన తన మనుషులు కంట్రోల్లో తెచ్చుకోవడానికి కారణం ఏంది, వాళ్ళు ఒక మెతుకు పెట్టుకు చాలు హిందూ వ్యతిరేకుల మామూలుగా వచ్చేసారు. హిందువులకి హిందూ వ్యతిరేకులు వచ్చేసి ఇన్ని పిటిషన్లు పెట్టడం, ఇంత గొడవలు సృష్టించడం, ఇంతమంది మధ్య గొడవ ఒకరొకరు సంబంధం లేకుండా చేయడం, పంతులను కూడా వాళ్ళ వైపు తిప్పుకోవడం, పంతులను ఏదన్నా అడిగితే పంతులను కూడా ఇరికిస్తామని చెప్పడం, పంతులు కూడా హిందువులకు వ్యతిరేకంగా మారడం అంటే చిన్న విషయం కాదు. హిందువులకు అన్యాయం చేయడానికి హిందువుల్లోనే పాగా వేశారు. ఎక్కడో మామూలుగా ఏదో చేయడం కాదు. హిందువులు ఏమైతే టార్గెట్ చేసుకున్నారు, హిందువుల గురించి మాట్లాడుతున్నారు, అది మాట్లాడేది ముందు మనుషులే వచ్చేసి మామూలుగా పిటిషన్లు పెట్టించేసి వాళ్ళ వ్యక్తిగత లాభం పొంది హిందువుల కన్నా మామూలు హిందువులు మేమే హిందువులు అనే విధంగా చలామణి అవుతున్నారు. అసలు ఏం జరిగిందో ముందు విచారించారు నాయన అని స్వామీజీ ఆ భక్తులు చెప్తున్నారు. విచారించే వాళ్ళు లేరు నాయన. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు పిటిషన్లు పెట్టారు, పెట్టడం, విచారణ చేయడం, ఇది పేకలు రాయడం, లేకపోతే మళ్ళీ ఇంకొకటి తయారు చేయడం, ఇంకొకటి పిటిషన్లు పెడతారు, కేసులు వేయడం, ఇది హిందూ మతాన్ని డ్యామేజ్ చేయడానికి చేస్తున్న కుట్రలో భాగంగా గమనించండి నాయన. హిందూ మతానికి హిందువులకి అన్యాయం చేసి హిందువులు పేదవాళ్ళుగా మార్చడానికి చేస్తున్న కుట్రలో భాగంగా నాయన భూముల దగ్గర నుంచి ఏం జరిగిందో చూడండి నాయన. హిందూ మతంలోకి చేరిపోయారు, హిందూ కుటుంబాల్లోకి చేరిపోయారు. చేరేసి హిందూ వ్యతిరేకులకు మాత్రం న్యాయం జరిగింది నాయన. భూముల విషయం దగ్గర నుంచి ఉద్యోగాల దగ్గర నుంచి అన్ని హిందూ వ్యతిరేకులకు అన్ని న్యాయం జరుగుతుంది. హిందువులు విశ్వాసంగా పనిచేసే వాళ్ళకి న్యాయం జరగకుండా వాళ్ళు టార్చర్ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కుట్రలు పడుతున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు నాయన. మీరు హిందూ ఇప్పటికైనా తెలుసుకోండి. దైవభక్తి దైవశక్తి ఉంటే కానీ ఇట్లాంటి మాటలు రావు నాయన. నువ్వు చూడండి నాయన, భూముల దగ్గర నుంచి ఇప్పుడు 1949 నుంచి భూముల దగ్గర నుంచి అంతా వాళ్ళ హిందువుల్లోనే చేరిపోయేసి హిందూ వ్యతిరేకులు మారిపోయి హిందూ మతాన్ని డ్యామేజ్ చేయడానికి ఆల్రెడీ చేరిపోయారు నాయన. వాళ్ళ కుటుంబాల్లో హిందూ సంస్థల్లో హిందూ వ్యతిరేకులు చేరిపోయారు. దానికి ఉదాహరణకి వాళ్ళు హిందువులు కానీ బాగా ఉంటారు నాయన. వాళ్ళు ఏం చేస్తున్నారంటే హిందూ వ్యతిరేకులు హిందూ మతాన్ని డ్యామేజ్ చేసే వాళ్ళు ఏమంటారంటే హిందువులకి సక్రమంగా తిండి లేకుండా తిప్పలు లేకుండా వాళ్ళు చేసిన కష్టం వాళ్ళకి దక్కకుండా చేస్తుంటారు. వాళ్ళు అవసరానికి మించి అవతల ఆ దేవుడిని పూజిస్తారు, ఈ దేవుడిని పూజిస్తారు, ఆ దేవుడికి అనుకూలం ఈ దేవుడికి అనుకూలం. వాళ్ళకి ఒక మతం అనేది ఉన్నది నాయన. మొత్తం మీద హిందూ మతానికి మాత్రమే డ్యామేజ్ చేస్తారు, ఇతర మతాలు డ్యామేజ్ చేయరు. ఇతర మతాలని తిట్టినట్టు నటిస్తారు నాయన. ఇతర మతాలను మేలు చేయడానికి హిందువులను అన్యాయం చేస్తున్నారు నాయన. మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. సేవకుల రూపంలో వచ్చేసి హిందువులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, కుట్రల కుతంత్రాలు గ్రూపులు తయారు చేసుకుని యూనియన్లను ఏర్పాటు చేసుకొని కింద నుంచి పైదాకా ఏం చేస్తారు ఒకసారి ఆలోచించి. ఎవరో ఒక సమస్య చెప్పడం కాదు, భూముల దగ్గర నుంచి ఉద్యోగాల దాకా హిందువులకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా పిటిషన్లు పెడుతున్నారు, ఎన్ని పిటిషన్లు ఒకటైతే అనుమానం రాదు. హిందూ సంస్థల నుంచి లాభం పొందే వాళ్ళు వాళ్ళతో చేతులు కలిపారు, వాళ్ళ ఇతర మతాలతో చేతులు కలిపిన స్త్రీల ద్వారా కేసులు వేయిస్తున్నారు, ఆకాశ కేసులు అంటారు, ఇవి కేసులు అంటారు, ఈ కేసులు అంటారు.
మామూలుగా ఉపయోగించుకుంటారు. మామూలుగా కులం పేరుతో మామూలుగా వేరియేషన్ చేస్తున్నారు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు, నిరంతరం పిటిషన్లు పెడుతున్నారు, నిరంతరం అలజడి సృష్టిస్తున్నారు, నిరంతరం కుట్రలు చేస్తున్నారు, అక్కడ పాగా వేస్తున్నారు, మొత్తం వాళ్ళు కంట్రోల్కి తెచ్చుకుంటున్నారు. రాజులు ఎట్లా ఏ విధంగా అయితే మామూలుగా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ చూడండి, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది? నిరంతరం దాడులతో పాకిస్తాన్ ఏం చేస్తుంది? నిరంతర దాడులతో ఆ రాజ్యాన్ని ఏ విధంగా ఆక్రమించుకుంటున్నారు? అటు హిందూ సంస్థలని రోజు పిటిషన్లు, కాగితాలు, అవినీతి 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 అని చెప్పేసి నిజమైన హిందువులకు అన్యాయం చేసి ఆర్థికంగా దెబ్బతీసి వాళ్ళ భూములు లేకుండా చేసి వాళ్ళ కుట్రలు చేసి వాళ్ళ కుటుంబాలు చేరిపోయి హిందువుల్లో చేరిపోయి ఇప్పుడు మీరు పిటిషన్లు కావాలని ఎంక్వైరీ విచారణ చేసుకోండి, ఇబ్బంది లేదు. అసలు హిందువులకు అన్యాయం చేయడం హిందువుల్లో చేరిపోయారు నాయన, మీరు ఆలోచించండి. హిందువులుగా చేరి ఎన్ని ఎన్ని పిటిషన్లు, ఒక వ్యక్తి ఎన్ని పిటిషన్లు పెట్టించారో, ఎంత లాభం పొందారో చూడండి ఆయన. లాభం పొందిన వాళ్ళు ముందు గుర్తించండి ఆయన. చట్ట ప్రకారం యాజ్ పర్ లా అంటారు. యాజ్ పర్ లా ప్రకారం ఒక్కొక్క ఉద్యోగం ఒక్కొక్కడికి 4-4 ప్రమోషన్లు ఎలా వచ్చాయి? ఒక్కొక్కడు ప్రమోషన్లు తీసుకుంటూ మామూలుగా వెనకోడు ముందు వెనక ముందు చేయనోడు తొక్కుంటా, నిజమైన హిందువులు తొక్కుకుంటా, హిందువులు మేలు చేసి కష్టపడి పనిచేసే వాళ్ళు తొక్కుకుంటా, వాళ్ళని మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళ గ్రూప్ తయారైపోయింది. నేను వాళ్ళ ఒక బెండు తయారైపోయింది, ఉగ్రవాదుల్లాగా ఉగ్రవాద సంస్థలాగా ఒక గ్రూప్ తయారైపోయి ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఏమేమి చేస్తున్నారు ముందు అది గమనించండి ఆయన. హిందూ మతానికి అన్యాయం చేసే వాళ్ళని, హిందువులకు అన్యాయం చేసే వాళ్ళని ముందు గుర్తించండి ఆయన. అది పొలిటికల్ అయినా కావచ్చు, ఉద్యోగులైనా కావచ్చు, సేవకులైనా కావచ్చు, హిందువులకు అన్యాయం చేసేవాళ్ళని గుర్తించండి ముందు. మీరు లేకపోతే మామూలు హిందూ మతం ఏమి ఉండదు. ఆంధ్రాలో తమిళనాడులాగా మామూలు తమిళనాడులాగా ఏమైంది? మీరు మామూలుగా ఈ విధంగా గుర్తించి వాళ్ళలో చేరిపోతున్నారు. ముందు వాళ్ళకి ఆర్థికంగా లాభం వచ్చేటట్టు చట్టాలు, వాళ్ళకి వంశపారంపర్య హక్కులు, వాళ్ళ చట్ట వాళ్ళకి అన్నీ వాళ్ళకు అప్పచెప్పేసి హిందువులకి ముందు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కరికి అప్పచెప్పేసి తర్వాత వాళ్ళని కూడా టార్గెట్ చేస్తున్నా. నాకు మీకు అర్థం కావడం లేదు. బతకడానికి తిండి కావాలి, తెప్పలు కావాలి, వాళ్ళకి కావాల్సినవి ఇచ్చేస్తాను కాదు. ముందు ఒకరికొకరు తగులు పెట్టేసి ముందు ఒకరికి అప్పచెప్తారు సంస్థల్ని, ఆ తర్వాత అప్పగించిన తర్వాత వాళ్ళని కూడా లేపేస్తారు నాయన, వాళ్ళని కూడా ఉండిరు. హిందూ వ్యతిరేకులు ఏం చేస్తున్నారో ముందు గమనించి అసలు ఏం జరుగుతుందో చూడండి. ఉద్యోగాల విషయంలో దగ్గర నుంచి, భూముల విషయంలో దగ్గర నుంచి ముందు అవినీతి జరిగిందని విచారించి, అది విచారించండి, ఇబ్బంది లేదు. అవినీతి జరిగింది అని పిటిషన్లు పెట్టించేది ఎవరు ఒకసారి గమనించండి, ఎవరు లాభపడ్డారో మొత్తం బయట డేటా బయటకు తీయండి. మోసాలు చేయడం, అవి కనపడకుండా చేయడం, మోసాలు చేయడం, ఇంకొకటి తయారు చేయడం, ఇంకొకటి రౌడీలు చేయడం, గుండా చేయడం, బెదిరిస్తే కాదు. ముందు ఎన్ని బెదిరింపులు చేసినా హిందూ మతానికి అన్యాయం చేయడానికి వచ్చారని గుర్తుపెట్టుకోండి. రౌడీలు తయారు చేసుకొని హిందువులు బెదిరించే, మా ఆర్థికంగా దెబ్బతీసేసి బయట వాళ్ళని తీసుకొచ్చి నష్టం కలిగించే కుట్రలు చేసి కుతంత్రాలు చేసి వాళ్ళు పంపడం కాదు. హిందూ మతానికి డేంజర్ అయిపోయింది. కూర్చొని హిందూ మతాన్ని ప్రమాదంలో నెట్టేసడానికి సేవకులుగా వచ్చున్నారు. హిందూ మతాన్ని సేవకులుగా వచ్చారు, వాళ్ళ కుటుంబంలో వచ్చి బంధువులుగా చేరిపోయారు. మా కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి రకరకాల రూపాలు ఎత్తుకున్నారు నాయన.
వాళ్ళ మనుషుల్ని తయారు చేసి పంపించున్నారు. మీరు ఉగ్రవాదులు ఏ విధంగా తయారై ఉన్నారో ఆ విధంగా హిందూ వ్యతిరేకులు తయారైపోయినారు నాయన. మీరు వాళ్ళకు ఏం ఫలితాలు చూడండి, చట్టాలు కాదు ముందు చూడ. మమ్మల్ని అవినీతి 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 అని చెప్పి ఒక రోజు రెండు రోజులు అయితే ఎవరికి అనుమానం రాదు నాయన. నిరంతరం వాళ్ళ మనుషులు నిరంతరం పిటిషన్లు పెట్టి ఏమేం జరిగిందో, ఏమేమి పాత వాళ్ళ కాడి పలానా పలానా వాళ్ళు ఏ విధంగా లాభపడ్డారో, లాభపడిన తర్వాత వాళ్ళు ఏమేమి చేశారో ఒకసారి గుర్తించండి ఆయన. లేకపోతే మీరు హిందూ మతానికి మళ్ళీ ప్రమాద గంటికలు వచ్చినాయి. ప్రమాద గంటికలు ఎట్లా వచ్చినాయంటే సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నారంటే హిందువులు వ్యతిరేకులుగా మారిపోయి హిందువులుగా చలామణితో కొంతకాలం తర్వాత వాళ్ళు సనాతన ధర్మం ముందు హిందువులుగానే ఉంటారు. హిందువులందరినీ ఆర్థికంగా దెబ్బతీస్తారు. హిందూ దేవాలయాలు మామూలు హిందూ దేవాలయాలు కుట్రలు కుతంత్రాలు చేస్తారు. ఆ తర్వాత అప్పుడు బయటపడతారు. హిందువులుగానే చలామణి అవుతూ లాస్ట్లో బయటపడతారు. ఏమని? ఇది సనాతన ధర్మం వల్ల సనాతన ధర్మాన్ని విమర్శిస్తారు. అప్పుడు దాకా హిందువులుగానే ఉంటారు నాయన. చూసావు కదా తమిళనాడులో సనాతన ధర్మంగానే బాగా ఆకారం కనిపిస్తుంది. ముందు ఆర్థికంగా హిందువులు ఏం చేసుకుంటూ వస్తారంటే హిందువులందరూ తొక్కుకుంటూ వస్తారు ఆర్థికంగా పైకి రాకుండా. ఆ పైకి రాకుండా వచ్చేసి వాళ్ళు హిందూ వ్యతిరేకులుగా ఉంటూ ఆర్థికంగా పైకి వచ్చేసి మంచి ఉన్నస్థానానికి పోయేసి అప్పుడు దాకా కుట్రలు చేస్తూ వస్తూ ఒకసారి పైకి పోయి సనాతన ధర్మం అని హిందూ ధర్మం అని దాన్ని విమర్శించుకుంటూ వస్తారు నాయన. ఎప్పుడైనా పునాదిలోని ఆదిలోనే ఈ సేవకులను గుర్తించండి. హిందూ ధర్మానికి అన్యాయం చేసేవాళ్ళు, హిందూ ధర్మాన్ని కుట్రలు చేసేవాళ్ళు, నిరంతరం పిటిషన్లు పెట్టించేవాళ్ళు, వాళ్ళకి అన్యాయం జరిగిందని పిటిషన్లు పెట్టేవాళ్ళు వేరు. నిరంతరము అవినీతి పేరుతో మామూలు ఉద్యోగాలు సెలవని, వాడి ఉద్యోగం చెల్లదప్పుడు ఈ ఉద్యోగం ఎట్ట చెల్లింది, ఉద్యోగాలు సెలవని హిందువులని అన్యాయం ఎవరెవరు చేశారు, ఎవరెవరు మోసం చేశారు, ఏ విధంగా మోసం చేశారు, వెనక చేయను ముందుకు ఎట్టబోయారు, వాళ్ళకి ఎట్ట న్యాయం జరిగింది, వీళ్ళకి న్యాయం జరిగింది, వాళ్ళు కోటీశ్వరులు ఎవడు, వీళ్ళు పేదవాళ్ళు ఎట్టయ్యారు అంటే హిందువులుగా హిందూ వ్యతిరేకులు హిందువుల్లో చేరిపోయారు, హిందూ వ్యతిరేకులు హిందూ కుటుంబాల్లో బంధువులుగా చేరిపోయారు. కులం పేరు చెప్పుకొని, మతం పేరు చెప్పుకొని, ప్రాంతాల పేరు చెప్పుకొని చలామణితో కుట్రలు కుతంత్రాలు చేసి హిందూ మతాన్ని డ్యామేజ్ చేస్తున్నారు అనేది మాత్రం నిజం. ఇప్పటికైనా ఎక్కడెక్కడ పిటిషన్లు ఎక్కువ అవుతున్నాయో, ఎక్కడెక్కడ అలిగేషన్స్ ఎక్కువ వస్తున్నాయో, ఎక్కడెక్కడ మనుషులు హిందువులు శాతం తగ్గిపోతుందో, హిందూ సేవకుల శాతం ఎక్కడైతే తగ్గిందో, ఎక్కడైతే ఫలితం రాకుండా నష్టాలు పడుతున్నారో, కష్టాలు పడుతున్నారో, ఇప్పటికైనా ఆలోచించి సీక్రెట్ ఏజెంట్ కావాలి హిందూ మతానికి మేలు చేయాలనుకుంటే. ఎవరో బహిరంగంగా వచ్చి నువ్వు అన్యాయం చేసినావు అంటే ఎవరు చెప్పరు. ఒక రహస్య వేదిక కావాలి. ఈ యొక్క మామూలుగా హిందువులకు వ్యతిరేకులు గుర్తించాలంటే, హిందూ వ్యతిరేకుల గురించి చెప్పాలంటే వాళ్ళకి రక్షణ కావాలి, వాళ్ళకి ఆర్థిక భరోసా కావాలి. లేకపోతే హిందూ మతానికి డ్యామేజ్ చేస్తున్న వాళ్ళ గురించి మీరు తెలుసుకోవడం చాలా కష్టం నాయనా. అంతా అయిపోయిన తర్వాత ముందు ముందుగానే హిందువులు కానీ చలామణి అవుతూ ఉంటారు. తమిళనాడులో చూసావు కదా, హిందువులు మామూలు హిందువులుగానే ఉంటూ హిందువులుగానే చలామణి అవుతూ లాస్ట్లో ఒక్క స్థాయిగా రాజకీయ పొలిటికల్గా పైకి పోయిన తర్వాత మేము హిందువులు కాదు సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నాం. వాళ్ళు హిందువులే ఒకప్పుడు సనాతన ధర్మాన్ని విమర్శ అంటే హిందువులుగానే ఉంటూ హిందువులుగానే మామూలుగా చలామణి అవుతూ అసలు హిందువులు కూడా హిందువుల కన్నా మేమే హిందువులు, మేమే నిజమైన హిందువులు అని చెప్పి చాలామంది ఆర్థికంగా పైకి వస్తూ ఆర్థికంగా హిందువులను పేదవాళ్ళుగా మారుస్తూ హిందువులు హింస పెడుతూ, హిందువుల్ని ఆర్థికంగా దెబ్బతీస్తూ, వాళ్ళు శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతూ, వాళ్ళ మనుషులు వాళ్ళని ఒక గ్రూపుని తయారు అన్ని రకాలుగా వాళ్ళు ఎలా పోతున్నారో చూడండి. వాళ్ళు ఏం చేయలేకపోతున్నాం చూడండి. హిందువులు మోసం చేసే వాళ్ళు ముందు ఇప్పటికైనా గుర్తించండి. ఏదో హిందూ దేవాలయం ఆడబోయింది ఏడబోయింది కదా నాయన, ముందు మీ ఇంట్లోనే హిందువులు వ్యతిరేకులు చేరిపోయారు, మీ సంస్థలోని హిందూ వ్యతిరేకులు చేరిపోయారు చూడండి నాయన. మీరు అది గమనించండి, అసలు ఏం జరుగుతుందో గమనించండి. ఎవరు పేర్లు చెప్పండి, ఆ పేరు చెప్పండి, ఈ పేరు చెప్పండి కదా నాయన. హిందూ వ్యతిరేకులు ఏ విధంగా చేరారు, వాళ్ళు నష్టం కలిగించేసి మొత్తం వాళ్ళని వాళ్ళు తప్పులు చేసి వాళ్ళని నెత్తిన పోసేసి ఒక్కొక్కటి తీసుకొచ్చి తప్పులు చేయడం, నింద ఒక్కొక్కటి నెత్తినేసేయడం కాదు నాయన. నిలబడి సమాధానం చెప్తున్నటువంటి నిజమైన హిందువు ఒకసారి గుర్తించండి. హిందువులు జరుగుతున్న అన్యాయాన్ని ఇప్పటికైనా హిందువుల్లో చేరిపోయినారు, మీరు ఇప్పుడే చేరిపోయినారు, ఇప్పుడు కాదు ఇప్పుడే చేరిపోయినారు హిందువులుగా, హిందూ వ్యతిరేకులు. నిజమైన హిందువుల్ని బాగా టార్గెట్ చేసి వాళ్ళు బయటికి రాకుండా నోరుని కట్టేశారు నాయన అని చెప్పి స్వామీజీ భక్తుడికి చెప్పాడు. ఇప్పటికైనా ప్రతి హిందువు కూడా హిందువులకు అన్యాయం చేస్తున్న దేవురు, హిందువులు లాభపడే దేవురు, నష్టపోతున్న దేవురు, కష్టపడే దేవురు, నష్టపోయే దేవురు, కులం పేరు చెప్పుకునే ఎవరు, మతం పేరు చెప్పుకునే ఎవరు, ప్రాంతం పేరు చెప్పేది ఎవరు, ప్రాంతాల మీద ఒక స్విచ్ పెట్టేది ఎవరు, ముందు ఒక సిఐడి డిపార్ట్మెంట్ లాగా వేసేసి హిందూ వ్యతిరేకుల్ని తయారు గుర్తించండి. హిందువులు మోసం చేస్తున్న వాళ్ళు గుర్తించండి. ముందు ఒక సిఐడి డిపార్ట్మెంట్ ఏంటి, అసలు హిందూ స్త్రీలను తీసుకొచ్చి ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి మోసం చేస్తారు, అసలు బయటకు రావడం లేదు అసలు విషయం. స్త్రీలని, పురుషుల్ని, నిరుద్యోగులు, హిందువుల్ని ఎక్కడైతే ఉన్నారో ఉద్యోగాల పేరుతో తీసుకొచ్చి అసలు మోసం ఎలా చేస్తున్నారు సిఐడి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఎలా ముందు చూడండి, పైనుంచి కింద దాకా. ఇప్పుడు తమిళనాడులో కానీ చూస్తే మామూలుగా ఇండియా అంతా వాళ్ళు రౌడీలుగా మారిపోయి ఇచ్చేస్తున్నారు. మన హిందువులుగా చలామణి ఇప్పుడు సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళంతా మిగిలిన ప్రాంతాల్లో కూడా వాళ్ళ కులాన్ని పావు వాడు కూడా వాళ్ళ కులాన్ని హిందువుల మీద దాడి చేసి పంపిస్తున్నారు. వాళ్ళే గుణస్థానాన్ని పోయారు. వాళ్ళ కులానికి సంబంధించిన ఇతరులని హిందువులకి ఇతర కులాలను దాడి మీద దాడి చేయడానికి పంపిస్తున్నారు, ఇతర ప్రాంతాల మీద దాడి చేయడానికి పంపిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ చిన్న ఆధారం ఉంటే చాలు కదా. ఏడేమో పేరు నిజమైన హిందువులు అనుకుంటారు, హిందువులు నిజమైన సేవకులు అంటారు. కానీ నేషనల్ లెవెల్లో జరుగుతుంది హిందూ వ్యతిరేక విధానాలు. కానీ హిందువులుగానే ఉంటున్నారు, హిందువులుగానే ఉంటున్నారు. వాళ్ళు నిజమైన సేవకుల్ని భౌతిక దాడులు చేయడానికి వస్తున్నారు. మామూలుగా కుట్రలు పట్టి కుతంత్రాలు పెట్టి గ్రూపులు తయారు చేసుకుని మొత్తం వాళ్ళ ఆర్థిక వనరులన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకుంటున్నారు. ఆర్థికంగా వనరులు పెంచుకోవడం, పిటిషన్లు వేయడం, కాగితాలు వేయడం, వెనకాల తొక్కేయడం, ముందు వాళ్ళు పైకి పోవడం, ఆర్థికంగా లాభపడడం. మిగతా వాళ్ళు ఆఫీసులు చుట్టూ తిరిగి ఎంత నష్టపోయారు. ఒక సిఐడి డిపార్ట్మెంట్ హిందూ వ్యతిరేక విధానాలు ఏం జరుగుతున్నాయి? ముందు అవినీతి మీద కాదు, అవినీతి మీద మామూలుగా ఎన్ని జరిగినా వెంట వెంటనే అవినీతి మీద పిటిషన్లు వస్తున్నాయంటే వీళ్ళ హిందువులకు మేలు చేసేవాళ్ళు, హిందూ సంస్థలు మేలు చేసేవాళ్ళని మామూలుగా టార్గెట్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టి అభివృద్ధి హిందూ దేవాలయాలు అభివృద్ధి చెందకుండా చేస్తున్న కుట్రను తేలిపోయింది. హిందూ దేవాలయం అభివృద్ధి చేయాలని ఏ ఆఫీసర్ అనుకుంటాడో ఆ ఆఫీసర్ వచ్చినప్పుడల్లా పిటిషన్లు పెట్టించేది ఎవరు ఇప్పుడు తేలిపోయింది. కానీ సిఐడి డిపార్ట్మెంట్ రహస్య వేదిక ద్వారా హిందూ వ్యతిరేకులను గుర్తించకపోతే హిందూ మతం ఏమి ఉండదు.
స్వామీజీ చెప్పిన విషయాలు మీకు నేను చెప్తున్నాను, స్వప్నంలో చెప్పిన విషయాలు మీకు నేను చెప్తున్నాను. ఈ హిందూ వ్యతిరేకులు ఏమేమి చేశారో, ఎప్పటి నుంచి ఏమేమి చేశారో సిఐడి డిపార్ట్మెంట్ని ఉపయోగించండి. డిపార్ట్మెంట్ కాదు, ఎందుకంటే డిపార్ట్మెంట్ ఉపయోగిస్తే వీళ్ళందరికీ వీళ్ళు చేసిన అందరికి భాగస్తులు ఉంటారు. డిపార్ట్మెంట్ కాదు ఉపయోగించాలి, సిఐడి డిపార్ట్మెంట్ ఇచ్చండి. హిందూ వ్యతిరేక ఇప్పుడు తమిళనాడులో ఆదర్శం, తమిళనాడులో హిందువులుగా ఉంటూ వాళ్ళు హిందువులు ఒకటే అనుకున్నాం, పూజారులు కూడా హిందువులు అనుకున్నాం, పూజారులు కూడా హిందువులు అనుకుని మనం ఏం చేసాం, బ్రాహ్మణులు కూడా హిందువులు అనుకుని మనం ఏం చేసాం, లాస్ట్లో మతం మారి హిందూ మతానికి వ్యతిరేకంగా కోట్ల రూపాయలు సంపాదించుకుని బ్రాహ్మణులు కూడా ఇతర మతాలు చేరిపోయి ఏ విధంగా హిందూ మతాన్ని డ్యామేజ్ చేశారు చూడండి. కులాన్ని చూడద్దు, కులాన్ని నమ్మొద్దు, హిందూ విశ్వాస పరులు నమ్మండి, హిందువులకు అన్యాయం చేసే వాళ్ళని గుర్తించండి. మామూలుగా చూసావు కదా, ఏ కులము హిందువు కాదు, ఏ కులము హిందూ కులం పలానా కులం ప్రకారం హిందూ కాదండి. హిందూ వ్యతిరేకులు హిందువులకు అన్యాయం చేయడానికి ఆల్రెడీ ప్రారంభమయ్యారు ప్రపంచ దేశమంతా. తమిళనాడులో చూడండి, పలానా కులం హిందువులు కానీ చలామణి అవుతూ వాళ్ళే హిందువులుగా ఉపయోగపడేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళే సనాతన ధర్మాన్ని విమర్శించారంటే అధికార బలం వచ్చిన సనాతన ధర్మాన్ని ఉపయోగించడం, మిగిలిన రాష్ట్రాల్లో వాళ్ళ కులాన్ని ఉపయోగించి ఏ విధంగా రౌడీజం చేసి ఒక్క కూడా గుర్తించండి, ఏ విధంగా మోసం చేసి వస్తున్నారో గుర్తించండి. సందేశం వెళ్ళిపోయింది. అరే నాయనా, నేను మతం మారాను, మీరు మారండి, మీరు హిందువులు గొడవలు పెట్టండి, కొట్లాటలు చేయండి, మోసం చేయండి, ఆర్థికంగా దెబ్బతీయండి, మీరేం పనులు చేయొద్దు, తిరగతా గాలికి తిరగండి, బాగా సంపాదించుకోండి హిందూ దేవాలయాలు చేరి అని సందేశం వచ్చేసిందని చెప్పేసి ఇది స్వామీజీ ఒకరి నుంచి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంతర్గతంగా ఒక సందేశం వచ్చింది హిందూ వ్యతిరేకానికి. హిందువులకు అన్యాయం చేయండి, హిందూ సంస్థలకు మోసం చేయండి, హిందూ మతం సంపద తినండి, మీరు పని చేయొద్దు, మీరు అక్కడ నమ్మిన వాళ్ళు మోసం చేసి పోతానండి, ఆ బతుకు మామూలు బ్రతికిస్తే బతుకు దాడులు చేసే విధంగా ఒక గ్రూప్ను తయారు చేసుకోండి. ఈ విధంగా తయారు హిందూ వ్యతిరేక గ్రూప్ తయారైంది గుర్తించండి అని చెప్పి తెలియజేస్తూ స్వామీజీ చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.